నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. నిజంగా నాకు బంగ్లాదేశ్ ప్రభుత్వం గురించి మాట్లాడాలనిపిస్తే గలీజ్ అనిపిస్తుంది. కాస్తైనా సిగ్గుండాల, కాస్త కాదు అసలు సిగ్గుందా వాళ్ళకి? ఇలా మాట్లాడటం ఎవరికైనా తప్పు అనిపిస్తే అది వాళ్ళ కర్మ. ఎందుకు అనంటే హిందువులను ఊచకోత కోస్తూ, మైనారిటీలను ఆగమాగం చేస్తూ, ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తూ, మగవాళ్లను చంపేసుకుంటూ, ఆలయాల మీద దాడులు చేస్తూ, ఇస్కాన్కి సంబంధించిన గురువులను జైల్లో పెడుతూ, దానికోసం వాదించడానికి వచ్చిన లాయర్ల మీద దాడులు చేస్తూ, లాయర్ ఆ కేసు టేకప్ చేయడానికే భయపడేలాగా చేస్తూ, వాళ్ళ అకౌంట్లు ఫ్రీజ్ చేస్తూ, వాళ్లకు కష్టం వచ్చిన రోజు ఆదుకున్న ఇస్కాన్నే బంగ్లాదేశ్లో లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ, వాళ్ళు భారత్లోకి రావడానికి అనుమతిని ఇవ్వకుండా అబ్బబ్బబ్బబ్బా చెప్పాలంటే హిందూ మీద, హిందూ సనాతన ధర్మం మీద దాడి చేస్తూ అదేదో గొప్పగా భావిస్తూ ఈరోజు మళ్ళీ భారతదేశాన్ని తినడానికి తిండి లేదు, ప్లీజ్ బియ్యం ఇవ్వండి అని అడుగుతున్నారు అంటే సిగ్గు అనిపిస్తలేదా అనిపించింది. అసలు తినడానికి తిండి లేదు, పూట గడవడం కష్టం. అయినా కూడా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఇవేవి పట్టించుకోకుండా కొందరు ఆడిచ్చినట్లు ఆడి ఈరోజు ఎన్ని ఘోరాలకు పాపాలకు ఒడిగట్టిందో అందరికీ తెలిసిందే. ఆకలి దప్పులను పట్టించుకోకుండా హిందువులు మైనారిటీలే లక్ష్యంగా ఛాందస్తులు దాడికి దిగుతున్నారు. ఎంత ఘోరంగా దిగారో తెలుసా? ఒక సినిమాలో నటించినందుకు తండ్రి కొడుకుల్ని పరిగెత్తించి పరిగెత్తించి హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన సినిమాలో నటించినందుకు పరిగెత్తించి పరిగెత్తించి చంపేశారు. అంత ఛాందస్సులు ఎలా పెరిగిపోతున్నారనేది చూస్తున్నాం. హిందువులను తీవ్రంగా వేధిస్తుంది. అయితే ఈ పరిణామాల మధ్య సిగ్గు లేకుండా 50,000 టన్నుల బియ్యం తమకు కావాలని భారత్ని కోరింది బంగ్లాదేశ్. అంతేకాకుండా డిస్కౌంట్ ధరకే పంపాలని కోరింది. అంటే వీళ్ళకు అవసరం వస్తే కాళ్ళు, లేకపోతే జుట్టు. అరే వీళ్ళంతా మా దృష్టిలో ఏంటిది కాపీర్లు కదా, మరి కాపీర్లు చేసే సాయం ఓకేనా? ఆడ కూర్చొని బంగ్లాదేశ్లో భారత్ని కూడా ఆక్రమించడానికి సిద్ధమవుతున్నాం, కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ అన్ని చేసినామని మాట్లాడిన వాళ్ళని అడుగుతున్నా, ఇది కాపీర్ దేశం కదా, కాపీర్ దేశం నుంచి వచ్చే ఆ బియ్యం తిని బతకొచ్చా? మరి కాపీర్ దేశం నుంచి అడుక్కొని తినే మీ బతుకులు ఏంటి? ఒక టన్ను బియ్యం సుమారు 38,500 రూపాయలకే ఇవ్వాలని కోరింది. ఇది చాలా తక్కువ ధర. ఎందుకంటే ఇటీవల బంగ్లాదేశ్కి ఎగుమతి టెండర్లు పిలిస్తే టన్ను 42,500 రూపాయలు పలికింది. కానీ తాము సంక్షోభంలో చిక్కుకున్నామని, అందుకే 38,500 రూపాయలకే బియ్యం ఇవ్వాలని బంగ్లాదేశ్ కోరింది. ఎందుకు చిక్కుకున్నారు సంక్షోభంలో? ఎవరి తప్పు? ఎవరి పాపం? ఎవరి పాపం? ఈరోజు భగవంతులకు ప్రతిరూపాలైన ఆలయాలను మీరు ఏ విధంగా ధ్వంసం చేశారో దేవుడు ఉంటాడు.
అరే బై, ఆకలి అంటే ఏంటో అలమటించుకొని ఆకలికి మీలో మీరే కొట్టుకొని చచ్చేలాగా అవుతుంది అని ఈరోజు ఆకలికి అలమటించి సంక్షోభంలో చిక్కుకొని మళ్ళీ అన్నమో రామచంద్ర అని భారత్ కాళ్ళు పట్టుకునేలాగా చేసిండ్రు. డిసెంబర్ 17 నాటికి బంగ్లాదేశ్ ఆహార ధాన్యాల నిల్వలు 11.48 లక్షల టన్నులకు పడిపోయాయి. బియ్యం కేవలం 7.42 లక్షల టన్నులు మాత్రమే మిగిలింది. బియ్యం పైనే ఎక్కువ ఆధారపడే దేశం బంగ్లాదేశ్. అందుకే అక్కడ సంక్షోభం దిశగా అడుగులు పడ్డాయి. డిమాండ్కు అనుగుణంగా అక్కడ సరుకులు లేకపోవడంతో ఇబ్బందులు పడుతోంది. అలాగే బంగ్లాదేశ్లో వరదల కారణంగా పంట నష్టం కూడా సంభవించింది. ప్రకృతి, మేము ప్రకృతిని ప్రేమిస్తాం, మీరు ప్రకృతిని ప్రళయంగా మార్చడానికి ప్రయత్నించారు. ఆ ప్రళయం సృష్టిస్తోంది. దీంతో బియ్యాన్ని దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఉత్పత్తిపై కూడా ప్రభావం పట్టడంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇతర దేశాల వైపు చూస్తోంది. గుర్తుందో లేదో, పాకిస్తాన్ మనతో పెట్టుకోగానే గోధుమ పిండి కోసం కొట్టుకున్నారు. గోధుమ పిండి కూడా దొరక్క ఆళ్ళల్లో ఆళ్ళే కొట్టుకు చేస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అంతే. సనాతన ధర్మం గొప్పది, దాన్ని అణిచివేయాలన్నా, దాన్ని అడ్డు పెట్టాలన్నా, అరచేతులతో సూర్యుని వెలుగుని ఆపాలన్నా మాడి మసిబొగ్గైపోతారు. చూస్తుండండి, ఈ ధర్మం మీద, మహిళల మీద, ఆలయాల మీద దాడి చేసిన బంగ్లాదేశ్ ఇంకా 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 సంక్షోభంలో కూరుకుపోయి ఏ విధంగా మారుతుంది అనేది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి, ఎవరి మతం వాళ్ళకి గొప్పదే. తమ తమ మతాచారాలను పాటించడం ఎవ్వరూ తప్పు పట్టరు. కానీ తమ మతం మాత్రమే ఉండాలి, మిగిలిన ధర్మం కాల రాసుకుపోవాలని ప్రయత్నం చేస్తారు చూడండి, అది తప్పు. బంగ్లాదేశ్లో అదే జరగబోయింది. అందుకే ఈ రోజు అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నారు. అన్నం కోసం ఏ దేశంలో అయితే విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ దేశం కాలు పట్టుకుంటున్నారు. కానీ మళ్ళీ చెప్తున్నా, మేరా భారత్ మహాన్, ప్రపంచానికి అన్నపూర్ణ ఈ దేశం. అంత గొప్ప దేశంలో పుట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. చాలామంది అర్థం చేసుకోలేకపోతున్నారు, భరతమాత అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకోండి. తెలుసుకుంటే ఒక్కసారి ఈ భరతమాత గురించి తక్కువ మాట్లాడాలని కానీ, ఈ ధర్మం నుంచి బయటికి వెళ్ళాలని కానీ ఎప్పటికీ అనిపించదు. అది తెలుసుకోకపోవడమే మీరు చేస్తున్న తప్పు. అది తెలుసుకునేలాగా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మళ్ళీ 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 చెప్తున్నాం, బంగ్లాదేశ్ లాంటి దేశాలు ఇంకా ఎన్నో పుట్టుకొచ్చినా, భారతదేశం మీద ఎన్నిసార్లు దాడి చేయాలని చూసినా ధర్మాన్ని ఏమీ చేయలేవు, దేశాన్ని ఏమీ చేయలేదు. Because మేరా భారత్ మహాన్. మా ధర్మం ఎప్పుడు పుట్టిందో తెలియదు, ఎప్పుడు అంతమవుతుందో కూడా తెలియదు. ఓర్పు సహనంతో పాటు కత్తిపట్టి యుద్ధం చేయడం కూడా నేర్పింది. ఇప్పుడు ఓర్పు సహనంతో మాత్రమే ఉండమని చెప్పింది. అది దాటిన రోజు మళ్ళీ చెప్తున్నా, శివాజీ మహారాజు లాంటి వాళ్ళు, రాణి రుద్రమ లాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. అవునంటారా కాదంటారా? ఈ దేశం గురించి ఎంత మాట్లాడినా కూడా తక్కువే అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు.
కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.